సూపర్ XL బండి ఆగిపోయింది ఆరకపల్లి. ఆయన నిన్న సాయంత్రం ఫోన్ చేసిండు, పొద్దుగాల వస్తా అని చెప్పిన. ఇప్పుడు ఆడికే పోతున్నా. ఫస్ట్ మనకు కావాల్సింది 10 నెంబరు, 8 నెంబరు టీ పానలు. నెక్స్ట్ వచ్చేసి కటింగ్ ప్లేయర్, వచ్చేసి స్క్రూ డ్రైవర్. ఇంకా దానికి స్టార్స్ ఉంటాయి కాబట్టి స్క్రూ డ్రైవర్కి వెళ్ళకపోతే బిట్లతో తీసుకోవచ్చు. ఇది ఏమంటారు, సెకండ్ ఆప్షన్, ఇబ్బంది కాకుండా. ఇది సన్న స్టార్, ఇది దొడ్డు స్టార్, 2 స్టార్లు. ఓకే, వేసేసిన. క్లాత్ సూపర్ XL కాబట్టి ప్లగ్ పాన బండి ఆయన దగ్గర ఉంటుంది, అవసరం లేదు. ఇదే సూపర్ XL ప్లగ్ పాన, అవసరం లేదు అందుకే. ఇంకేమున్నాయి, ఒక మంకీ ప్లేట్ తీసుకొని పోదాం. ఒకవేళ ట్యాంక్లో ఏమన్నా వాటర్ ఉంటే క్లీన్ చేసేందుకు. మంకీ ప్లేయర్ ఎవరు తీసుకుపోయారా? మంకీ ప్లేయర్ లేదు. దానికి 22 వస్తుందా 19 వస్తుందా? 2 పానాలు తీసుకుని పోదాం. 22, 18, 19 సెట్ ఎలా ఉన్నవే. ఇప్పుడు నేను ఆడికి పోయిన తర్వాత వీడియో పెడతా. పానాలు తీసుకోవడం అయిపోయింది. ఈ సూపర్ XL బండి ఆయన ఇంటికి పోతందుకు మధ్యలో ఇది వాగు ఉంటుంది, వాగుల మధ్యలంగా ఉంటుంది తొవ్వ. ఇది కచ్చా రోడ్డు. పోతున్న ఆడికి ఇంటికి పోయి మళ్ళా ఆయన బండి ఏదో చూద్దాం. ఊళ్ళోకి ఎంటర్ అయినాం. ఇల్లు గల్లీలో ఉంటుంది, ఇదే గల్లీ అనుకుంటారు.
सुवर्ण फोन करो, कट करो।
అదే బండి ఇప్పుడు మనం చూడాలి. నమస్తే గారు. మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
మన షాప్ బంద్ ఉన్నది
అంటే కొంచెం వేరే ప్రాబ్లం ఉంది. ఇప్పుడు అటు ఇటు 15 రోజులు బంద్ అయింది, 15-20 రోజులు బంద్.
15 రోజులు బంద్ అయింది.
చేపించిన బండి?
చెప్పాను వస్తా.
ఎట్లా చేపించే ఉద్దేశం ఉందా లేకపోతే ఉందా?
ఉంది ఉంది ఉంది.
పని పహలు.
चले
ఫిల్టర్లకు
प्लग पानी है इधर से रुका क्या है ना तुझका ठीक नहीं आना ये निकल।
그렇죠. Salut.
నా దగ్గర ఉంది కానీ
కొత్తది అయినా కానీ గుడగుడ అంటుంది, బంద్ అవుతుంది.
అంతేనా?
ఓ సానసే పోరాడినా.
उन्हें बात कर जो उसका भी निकल की गोడు ఆపు వస్తుంది. చాలా మంది కొట్టు. రైట్, వస్తుంది. కింద గిన్నె అయిపోయినావా కార్పెటర్ది?
నేనే అయిపోయినా. ఇట్లా అందుకు ఫిల్టర్ పోతేనే సాగొచ్చింది జర నాకు.
చూద్దాం. బండి అటు పంపు.
వచ్చింది.
ఒకటే సతాయిస్తుంది ఇలా మెటల్ లేపుతాయి. పట్టుకురా. రైట్, కొంచెం వెనకకి రాని. పంపు. రైట్, అట్నే ఉండండి ఇక. इधर बता, अधिक बता, अच्छा निकालना दे क्लैरिटी से। क्या खोल रहा हूँ क्या है। షాప్ కాడ అయితే మొత్తం అయిపోవచ్చు. ఇంటికాడ అయిపోయినప్పుడు షార్ట్ కట్లోనే చేయాలి పనులు. ఏమంటావే? పెట్రోల్ బాగానే ఉంది. ఇలా కచరా ఉందా మరి?
కచ్చర ఏముంది?
ఏమైంది?
ఆ సన్న పిన్ను చూడు, దాన్ని ఇప్పాలంటే తానే ఏం ఇస్తాం మనం.
వెళ్ళలే అది స్కూల్ ఎవరితోనే వెళ్తుంది కానీ.
వెళ్ళలే. సన్నది సూది లేకుండా చూడు పిన్. ఒక యాప పుల్ల తీసుకొని కూర్చున్నా, అట్లా అయినా కాదు.
తర్వాత నీళ్ళు అయితే ఏం లేవు కానీ కొంచెం కచరా ఉంది కింద అడుక్కి. పెట్రోల్ బంద్ చేసినా కానీ బొట్లు పెడుతుంది.
ఆ బంద్ చేసినా కానీ బొట్టు బొట్టు పడుతుంది.
అదే తర్వాత రైట్, అదే ఓకేనే ఉంది. బ్లర్ కాయ కూర రే बोलता బ్లర్.
కదా. నువ్వు ఆగే, ఊరికే నీతో లొల్లి. దెబ్బ కాగింది పెట్రోల్ చూసినావా? బ్రేక్ పట్టుకో.
కూర్చున్నా అందులో.
ఇలా ఒకళ్ళు మూసుకపోయినా ఏంది?
ఏం మూసుకపోయినా కానీ కూర్చున్నా కానీ షార్ట్ కాదు.
బెర్లు బెర్లు और पूरा.
సాపైన ఉంది అది.
रुको जरा, मैं बंद कर रहा हूँ एक बार दोबारा।
సన్న హోల్ ఉంటుంది ఇలా. అది జామ్ అయితే మంచిగానే ఉంది. వంపు మళ్ళీ వంపు. రైట్, అట్లనే పట్టుకో.
షార్ట్ కట్ దానికి ఇవ్వాలంటే షార్ట్ కట్ ఇది.
కార్పెటర్ పట్టుకుంటా.
మంచిగా ఉన్నాయి. 300 ఏనట ముద్దుగున్నాయి. అగో దేవం ఉంది. ఓ అమ్మా, దేవం ఉంది.
ఇది ఆ వైరు అది ఊసిపోయింది దారం.
అని నేనన్నా.
కారుతుంది పిన కానీ ఏం కారలే పెట్టినా కానీ.
దేవమ్మ.
जरा जरा
ఉమ్? క్యా?
अच्छा रहा।
బ్లర్ हो रहा।
नहीं पूरा मार के जरा अच्छा रहा।
रुका थोड़ी देर। तो कुछ थोड़ा అండి.
हम्म।
కొత్త ప్లగ్ తెచ్చిన 100 రూపాయలు కట్ట నాకు నీకు చెప్పినాక.
బాటిల్ ఉందా? బాటిల్ తీసుకురా, ట్యాంకులు ఏమైనా నీళ్ళు ఉన్నాయో చూద్దాం. ఇళ్ళకి నీళ్ళు వచ్చినాయి.
మొత్తం తీసేయను నిన్న.
గోది తడి అయింది, పచ్చిగా ఉంది కదా ఇది. ఇగో నీళ్ళు తాకుతున్నాయి. ఇళ్ళ మొత్తం నీళ్ళే ఉన్నాయి ఊత్తే, అందుకే బండి స్టార్ట్ అవుతలేదు. నేను పెట్రోల్ ఆన్ చేయలే, కార్పొరేటర్లకు పెట్రోల్ రాలే ఇంకా. అవతలంగా పైప్ బీకి ఇలా పెట్రోల్ తీద్దాం, ట్యాంక్లో ఉన్న పెట్రోల్ తీసి చెక్ చేద్దాం ఒకసారి ఎట్లా ఉంది ఏందని తెలుస్తుంది మనకు కూడా.
నిన్న.
ఇది ఏం ఉంది అది ఇంతసేపు నేను కూడా చూడలే.
ఇలా బీర్బాడిని వేసుకొచ్చిండు.
ఉంది పెట్రోల్. మళ్ళీ కొత్త పెట్రోల్ పోసినావా తీసి?
ఇదేంది గ్రీన్ ఉంది వాటర్ మొత్తం పెట్రోల్.
మళ్ళీ ఆయిల్ కలుపుతారు. ఎంత పోసినావు? 1 లీటరేనా? ఊపు ఊపు ఇట్లా ఊపు,
తూటి ఆయిల్ బండి అయింది.
ఇగో ఇట్లా ఊపు, ఇట్లా ఊపు, ఇట్లా ఊపు, ఊపు, ఇట్లా అడ్డం ఊపు, అట్లా ఊపు. ఏమన్నా నీళ్ళు ఉంటే వస్తాయి కిందికి.
వచ్చిండు.
జులానక भी समझ में सर कहने का. ఊపు ఊపు అట్లా ఊపు. ఆపి అయిపోయింది అసలు.
వచ్చిండా పెద్ద మనిషి మధ్యలో.
రారి, ఏం పేరా నీ పేరు? నానిగా? నీ పేరే నానిగానా? బాగుంది పేరు. ఇలా నీళ్ళు అయితే ఏం కనిపిస్తలేవు.
ఏ జర్రా జరు.
లేరా.
ఇది మూత పెట్టి పక్కన పెడదాం. కుదరసత్ నీకు.
లేరా.
అమ్మ బ్రెర్ బెర్లు हो रहा चाहिए बहुत वीडियो कट करना तुम्हें.
ఇది బంద్ చేయను కానీ ఇది ఉడుతూనే ఉంటుంది ఇక్కడ.
ఇది
పెట్రోల్.
ఇది కొత్తది వేయాలి, ఇది కొత్తది వేస్తే సెట్ అవుతుంది. అందుకని వచ్చింది రూమ్.
నీతో రావా అవి?
నానిగా ఏం చదువుతున్నావా నానిగా?
ఏబిసిలు.
ఏబిసి ఏ క్లాసు?
ఏబిసిడీలు చదువుతున్నా. ఏ క్లాస్ నువ్వా?
ఫస్ట్.
ఫస్టా?
ఏ స్కూలు?
మరి ఏం చదువుతున్నావు అంటే వాడు ఏబిసిడీలు అంటారా?
మాకు రావు.
రావా? అయ్యో, మరి ఎందుకు పోతున్నావురా స్కూల్కి?
మా స్కూల్కి ఎందుకు పోతున్నావు? స్కూల్కి
ఇంకా తింటావు రాడు.
స్కూల్కి ఎందుకు పోతున్నావురా మరి? రానంటావు ఎంత ముద్దుగా?
తావచ్చు. తా.
తావచ్చా? తినడం వచ్చా? లే అనిచి
ఇంకేం పని ఉండదు.
లే జరుగు, మీద పడుతుంది బండి.
లేరా? వెళ్ళు.
నీళ్ళు ఉంటే పోతాయి బయటికి.
ఏంది రిద్దా?
ఓరా నిన్ను పట్టుకో అన్నది పట్టుకున్నావు, మళ్ళీ ఇచ్చి పెట్టినావు బండిని.
ఇంకా తక్కువ పని లేదు.
వద్దు, మీకే ఆయన మీద పడుతుంది.
కోతి కోతి.
ఆడు పట్టుకున్నా నేను ఇచ్చి పెడితే మళ్ళీ ఇచ్చి పెట్టిండు. మళ్ళీ బండి అంతా లేడు, మళ్ళీ పట్టుకుంటుండే మూతవారి.
ఆ, ఏ స్కూల్ రా నువ్వు?
ఏది పెట్టకు కింద కింద చూపి. ఏయ్
అరే నీకేం కోతి కోతి
నేను కోతిని.
కోతివా?
నువ్వు కోతివేరా నిజంగా.
నిజంగా కోతిని. ఇప్పుడు వచ్చి వచ్చి బండి షాప్ కాడికి వస్తే గన్నే పడతాడు వచ్చి ఇంకా డైరెక్ట్. నా కాలు చూస్తుంది నువ్వు పెట్రోలు.
ఏయ్ మజాక్ చేస్తున్నావు అని చెప్పి ఇంకెక్కువ చేయొద్దు, అర్థమైందా?
ఏంటిది?
ఏం లేదు, గాడ కూర్చో, అడిగి మీద కూర్చుంది వచ్చి వచ్చి.
అమ్మా.
నేను వేసుకోపోదాం, ఆడ పెట్టుకోదాం.
ఇవాళ మటన్ తేలే, మటన్ కోలే.
నీకు
నిన్న ఒకటి కోసిరు పెద్ద ఎద్దును కోలే కోసుకున్నారు.
ఏడా సపరేట్
ఇక ఖర్చు కాదని పోలే.
పువ్వులు స్ప్రే
పొగుడు వేసుకున్నారు.
మరి నువ్వు కూడా ఒకటి ఎత్తుకురాపోయినావురా.
మా డాడీ ఎత్తుకు రాలేదు ఏమని.
ఇక మీ డాడీ చెప్పింది వారం వారం ఎన్ని తింటావు కదా నువ్వు, నీకెందుకు?
నేనేసిన జవాబు పని ఆయుసా.
బలికోలేదేందిరా?
ఈరోజు ఆదివారం, నువ్వు ఏ స్కూల్ రా నువ్వు?
నువ్వు ఏ చదువుతున్నావురా?
ఈ అమ్మ ఎడ దొరికినారు నాయన నువ్వు?
ఇప్పుడు ఏ క్లాస్ రా అంటే ఏబిసి చదువుతున్నా అంటే
అవుతున్నా అంటాడు.
పైపులు పెట్టలే,
ఎందుకు పోతున్నావు? మీ తాత ఏమాడు పో మరి.
ఇంకా ఆడ అదే అవుతాడు లాస్ట్ కల్లా.
అదే అవుతాడా?
నేను బయలుకు పోతున్నా.
నాన్న పెట్టలేగా.
పని చేసేవావు కదా,
దాంట్లో దాంట్లో వేస్తారు మళ్ళా.
వెళ్తుందా ఇది?
కార్తీ.
ఆడితే ఏ
వస్తుందా?
సరే.
సంగతి ఏందో చూద్దాం, ఇప్పుడే తెలుస్తుంది. స్టార్ట్ కావాలి, నిమ్మలంగా పోవాలి ఇప్పుడు.
चाची फोन करेंगे उठा रहा हूँ।
నచ్చికని కదా
कितने एडिट करना की
చెయ్యి.
ट्रू कॉलर निकालता बेटा।
నువ్వు నికాలతే కసరే.
दिमाग खराब उससे। కొట్టు ఇంకా. అమ్మ పొగలు పొగలు.
బండి స్టార్ట్ అయింది, ఒక రౌండ్ పోయేస్తా.
ఎలాంటిది?
నేను ఇలా మర్చిపోయినా.
చేసి ట్యాంకీలో పెట్రోల్ దిగక ముందుకు అది పెట్రోల్ అల్ల ఆ నీళ్ళు మళ్ళీ అల్లకి దిగినాయి. ఆ నీళ్ళు అల్లకి దిగి అవి మళ్ళీ నువ్వు స్టార్ట్ చేసినప్పుడల్లా ప్లగ్ టచ్ అవుతున్నాయి నీళ్ళు వచ్చి. ఇప్పుడాక నేను ప్లగ్ సాఫ్ చేస్తుంటే ఆ నీళ్ళు వస్తున్నాయి అలా ఊపితే. పెట్రోల్ అయితే ఆవిరైపోతుంది, అది ఎండిపోవాలి. కానీ అలా నీళ్ళు ఉన్నాయి కాబట్టి అది పచ్చిగా ఉంది, స్టార్ట్ అయ్యి ఉరుకుతలేదు బండి. అది జరిగింది.
కూడా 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 కూడా.
కూడా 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 కూడా.
<laughs> గుడా గుడా చూడు.
రేస్ చేసి ఉరుకుతుంది.
బంకరు నానిగా అంటే నానిగా పేరు.
చేస్తుంది.
రెండే.
ఎందుకు ఆ వీడియో?
యూట్యూబ్ వెళ్ళడానికి. యూట్యూబ్. బాగుందా బండి? బాగానే ఉందా? చేసేది మొత్తం కూదిపోయాయి. దిగాలు. క్రెడిట్ కార్డ్ దమా ఖరాబ్ అవుతా. అయిపోయిందా బండి?
అయిపోయింది. రైట్, ఆపేసేయ్ ఇక వీడియో.